Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ, గారి, వడలోకి ఎప్పుడూ టమాటా, పల్లి, కొబ్బరి చట్నీ తిని బోరు కొడుతుందా? అయితే ఒక్కసారి నేను చూపించే విధంగా ఈ చట్నీని ట్రై చేసి చూడండి. అంతేకాదండోయ్, ఈ చట్నీ రుబ్బుకునేటప్పుడు ఒక హాఫ్ కప్ ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేస్తానన్నమాట. ఆ ఒక్క ఇంగ్రీడియంట్తోని ఈ చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చెప్పేయాలనుకోండి, ఆల్ ఇన్ వన్ చట్నీ అని కూడా చెప్పేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉండేటువంటి చట్నీ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకున్న 2 ఇంగ్రీడియంట్స్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కారంగా ఉన్నటువంటి 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయల మీద లైట్గా తెల్లగా వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 6 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఈ ఎండుమిరపకాయలు అన్నవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి మీడియం సైజు ఫైన్గా చాప్ చేసినటువంటి ఆనియన్, 6 తొక్క ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి ఈ నూనెలోని. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి 2 కప్పుల క్యారెట్ను కూడా వేసుకొని ఈ నూనెలోని ఒక్క 2-3 నిమిషాలు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి అనుగుణంగా ఉప్పు, చిన్న రమ్మ చింతపండును కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక 2-3 నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మూత పెట్టుకొని మనం తీసుకున్నటువంటి క్యారెట్ కొంచెం మగ్గే అంతవరకు మగ్గించుకోవాలండి. అయితే మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత క్యారెట్ పొయ్యన్నది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి మినపప్పు, శనగపప్పు ఉన్నాయి కదా, అవన్నీ ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇది రుబ్బుకునేటప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, అదే చూపించబోతున్నానండి. ఏం లేదండి, వేపుకున్నటువంటి హాఫ్ కప్పు పల్లీలను కూడా వేసుకొని తర్వాత మనం మగ్గించుకున్నటువంటి క్యారెట్ను కూడా వేసుకొని అస్సలు వాటర్ అన్నది యాడ్ చేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇది నలగటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టుకోవాలన్నమాట.
తర్వాత పొయ్య వెలిగించి ముందుగా మనం క్యారెట్ వేపుకున్నటువంటి ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్ పెట్టుకుంటున్నానండి. దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, సగానికి కట్ చేసుకున్నటువంటి 4-5 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని తాలింపుని చక్కగా వేపుకోవాలన్నమాట. ఇలా వేగినటువంటి తాలింపుని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకుని బాగా కలుపుకోవటమేనండి.
అంతేనండి, బ్రేక్ఫాస్ట్లోకి రెగ్యులర్ చట్నీ బోరు కొడితే ఒక్కసారి ఈ చట్నీని ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.